హాయ్ అండి అందరికీ, అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. ఇక మా ఇంట్లో అయితే కొబ్బరి బూరెలు చేస్తున్నాము. పాకం పట్టేటప్పుడు చూపిలే, రేపు చూపిస్తుంది. ఇక చూడండి కొబ్బరి బూరెలు ఎట్లా ఉబ్బుతున్నాయో. ఇందులో బియ్యం పిండి ఒక రెండు కిలోలు, కిలో బెల్లం, కొబ్బరి చిప్పలు, పచ్చి కొబ్బరి చిప్పలు తురుముకోవచ్చు లేదా మిక్సీలో వేసుకోవచ్చు. మా పిన్ని చేస్తుంది, ఏం స్పెషల్ అనమాట బియ్యం బూరెలు చేయడంలో. ఇంకో హాయ్. మా ఇంట్లో అయితే పండక్కి బియ్యం బూరెలు చేస్తున్నాము. బియ్యం పిండి, కొబ్బరి, పచ్చి కొబ్బరి, బెల్లము, యాలక్కాయలు, నెయ్యి వేసేసి పాకం పట్టి దాంట్లో బియ్యం పిండి వేసి పాకం వచ్చిన తర్వాత లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా మీడియం పిన్ని, మీడియం పాకం, అరిసెల పాకం కాకుండా చేసి ఇట్లా మంచి నెయ్యి వేసుకొని పాకంలో గిన్నె కంటకుండా ఉంటుంది. కలుపుకున్న తర్వాత ఇట్లా అయితే ఉబ్బుతున్నాయి మంచిగా చూడండి. వీటిని మొత్తం దిగ ఉత్తితే అరిసెలు అవుతాయి. చూడండి ఉబ్బుతున్నాయి. ఇలా ఉబ్బాలి, ఇంకా ఉబ్బుతాయి మంచిగా. అట్లా ఉబ్బింది చూడండి, మంచిగా ఉబ్బింది, చక్కగా ఉబ్బినాయి. ఇట్లా ఉబ్బుతున్నాయి మంచిగా. స్పెషల్ అన్నమాట కొబ్బరి బియ్యం పిండి కాంబినేషన్లో బెల్లం బూరెలు. బాయ్ అండి.